నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. క్రోధినామ సంవత్సర ఉగాదిని పురస్కరించుకుని ఖమ్మం ట్రంక్ మార్గంలోని భ్రమరాంబ సమేత శ్రీ గుంటుమల్లేశ్వర స్వామి దేవస్థానం, శృంగేరి శంకర మఠం, శారదాంబ దేవాలయంలో వేడుకలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. గుంటు మల్లన్న సన్నిధిలో అర్చకులు దాములూరి కృష్ణ శర్మ పంచాంగ శ్రవణం వినిపించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వినియోగం చేశారు. కార్యక్రమాన్ని కార్యనిర్వహణాధికారి చుండూరు రామకోటేశ్వరరావు ఆధ్వర్యంలో అర్చకులు దాములూరి వీరభద్ర శర్మ, దాములూరి కృష్ణ శర్మ పర్యవేక్షించారు. దీక్షిత్, సిబ్బంది వెంకటేశ్వర్లు, మధు, భక్తులు పాల్గొన్నారు. శారదాంబ దేవాలయంలో వంగల సోమయాజుల పంచాంగ శ్రవణం వినిపించారు. 14 వరకు నిర్వహించనున్న వసంత నవరాత్రులను విజయవంతం చేయాలి అని ధర్మాధికారి ఆమనగంటి వెంకటరమణ కోరారు.
తెలుగు నూతన సంవత్సర అనగా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తున్నాము. ఈ సంవత్సరం అంతా కూడా భక్తులందరూ ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహానికి ప్రీతిపాత్రులై సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని చెప్పి మనసారా కాంక్షిస్తూ ప్రతిరోజు శివదర్శనం చేసుకుని శివుడి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా మనవి. దాములూరి వీరభద్ర శర్మ, ముఖ్య అర్చక, గుంటుమల్లేశ్వర స్వామి దేవస్థానం, ట్రంక్ రోడ్, ఖమ్మం.
అయం ముహూర్త సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనవానాం గ్రహాణమత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఖమ్మం పట్టణ స్వయంభ క్షేత్రం శ్రీ గుంటుమల్లేశ్వర స్వామి దేవాలయం స్వామివారి అర్చక బృందం తరపున ముందుగా ఖమ్మం పట్టణ భక్త మహాశయులందరూ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉత్తరాభాద్ర మరియు రేవతి నక్షత్రంలో ప్రారంభము. ఈ యొక్క క్రోధినామ సంవత్సర ఫలితం ఎలా ఉంటుందో ఈ రోజు తెలుసుకుందాం. సంవత్సరానికి రాజు సస్యాధిపతి, నీరసాధిపతి కుజుడు, సైన్యాధిపతి అర్ఘ్యాధిపతి మేఘాధిపతి శని, ధాన్యాధిపతి చంద్రుడు, రసాధిపతి గురుడు. ఈ నవనాయకులలో ఆధిపత్యములు రెండు ఆధిపత్యములు శుభులకు, శనికి 4 ఆధిపత్యములు, కుజుడికి, పాపులకు 4 ఆధిపత్యములు వర్తిస్తున్నవి. ఈ రాష్ట్రంలో దేశంలోనూ పరిస్థితులు అనుకూలంగా ఉండవు. పాలకులు అనేక ఇబ్బందులకు ఒడిదుడుకులు ఎదుర్కొనవలసి వస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అనేక చట్టం నూతన సంక్షేమ పథకములు ప్రకటించి వాటి అమలుకు తీవ్రంగా కృషి చేయుదురు. అనేక నూతన ప్రాజెక్టులు శ్రీకారం చుడుదురు. ప్రపంచమంతటా కూడా యుద్ధ వాతావరణం నెలకొంటుంది. సరిహద్దు ప్రదేశంలో యుద్ధ భయము, సైనిక చర్య ప్రపంచమంతా కూడా ఆశ్చర్యంగా ఉంటుంది. వారికి మంచి విజయాలు చేకూరును. ఆర్థికంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రగతి చాలా అభివృద్ధిగా ఉంటుంది. ప్రథమార్థంగా ద్వితీయార్థం బాగుంటుంది. ఈ సంవత్సరం రెండు కొంచెంలో వర్షంగా కొన్ని ప్రాంతంలో అనావృష్టి, అగ్ని ప్రమాదములు, రైలు విమాన ప్రమాదములు వరుసగా ఉంటాయి. ప్రపంచమంతటా కూడా ఆర్థిక మాంద్యం ఉంటుంది. ఈ సంవత్సరం దేశంలో అంతగా ఇబ్బందులు ఉండవు. అంతరిక్ష పరిశోధనలు విజయవంతంగా ఉంటుంది. ఉత్తరాది తెలంగాణ రాష్ట్రం ఎందుగాని నదులు పొంగి ప్రవహించడం, ఉత్తరాఖండ్లో కొన్ని చర్యలు విరిగిపడి రహదారులు ఆటంకం కలుగుతూ ఉంటుంది. మిర్చి, పత్తి మరియు పొగాకు, ఎరుపు ధాన్యములు విశేషంగా ఫలించడం. వీరందరూ ఈ సంవత్సరం సుగంధ ద్రవ్యములు, మారక ద్రవ్యములు ఎదురుగా హెచ్చుగా రేటును. నష్టం ఉన్నప్పటికీ ప్రథమార్థం ద్వితీయార్థం మేలుగా ఉంటుంది. ఈ సంవత్సరం 16 వీసములు 4 వీసముల పంటలు మాత్రమే ఫలిస్తుంది. తూర్పు ఈశాన్య దేశములందు భూకంపాల ప్రమాదములు, అగ్ని నష్టము, చోర భయములు అధికంగా ఉంటాయి. చిన్న చిన్న ప్రాజెక్టులు కూడా బాగా అభివృద్ధిలోకి వచ్చును. పాడి పంటలు ఎటువంటి లోటు ఉండదు. రాజు కుజుల వచ్చిన వల్ల ఈ వేసవిలో అత్యధిక ఉష్ణోగ్రతలు ఎక్కువగా నమోదవుతున్నాయి. ఉత్తరాది రాష్ట్రంలో రాజస్థాన్ కానీ 50 డిగ్రీల ఉష్ణోగ్రత పెరుగుతుంటుంది. ఉభయ రాష్ట్ర తెలుగు రాష్ట్రంలో కూడా అధికంగా ఉష్ణోగ్రతలు అధికంగా ఉంటాయి. ఈ సంవత్సరం నవనాయకుల ఫలములు రాజు కుజుడు అగుట వల్ల పరిపాలన.
శివాయ గురవే నమః. ఖమ్మం పట్టణ భక్త మహాశయులందరూ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి ప్రతినిత్యం దైవ దర్శనం చేసుకొని దైవానుగ్రహాన్ని పొందడం వల్ల అందరికీ సుఖ సంతోషాలు వర్తిస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. శివాయ గురవే నమః.
ఒక రకంగా లెక్కలు లేవు. ఇప్పుడు ఇంగ్లీష్ క్యాలెండర్లోనే జనవరిలో 31 ఉంటే ఫిబ్రవరిలో నెల 29 వస్తుంది, 30 ఉంటుంది. అదే ఎలా అయితే ప్రామాణికత లేదో ఇక్కడ కూడా మనకున్న కాలమానాలు బట్టి ఏ తిథిలో ఉంటే ఆ నెలతో చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం.
అనే మాసాలు ఏర్పాటు చేసి చంద్ర సంచారంతో ఈ 354 రోజులు సంవత్సరానికి ఈ తెలుగు నెలలు. అదే పక్కన తమిళనాడులో చంద్రమానమని అశ్విని మొదలు తీసుకుంటే ఒక్కొక్క రాశిలోకి మారినప్పుడు అక్కడ అవమానమని యజ్ఞయాగాదుల్లోనే దానికి ముందు మన ద్వాపరయుగం, ఈ కలియుగానికి 2 రెట్లు 12 లక్షల చిల్లర త్రేతాయుగం, కృతయుగం 16 లక్షల సంవత్సరాలు. అంటే ఈ సంవత్సరాల పరిగణలో చూస్తే మనం చదువుతూ వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదం అనేవాడు ఏడవ వాడు, 28వ మహాయుగాలు. అంటే ఈ 4 ఒకసారి నడిస్తే ఒక యుగం, ఒక మహా 4,32,000 4 భాగాలు చేస్తే 1,08,000 సంవత్సరాలు. ఆ 1,08,000 సంవత్సరాల్లో 5,120 మనకు కృష్ణ యజుర్వేదీయ తైత్తిరీయ బ్రాహ్మణంలో ప్రభవ మొదలైన 60 సంవత్సరాలను ప్రతి 5 సంవత్సరాలను ఒక అలమేలు మంగా సమేత పద్మావతి శ్రీ వెంకటేశ్వర.